Hi friends, welcome back to our channel Praveen vlogs. చాలా రోజులైంది మనం ఒక ఫ్రెష్ థియేటర్ గురించి అయితే చేసి. ఈరోజు వచ్చేసి మనం devi Theatre దగ్గర అయితే ఉన్నాం అనమాట. Devi seventy mm theatre చాలామంది చూపించిండ్రు, మనం కూడా మన ఛానల్లో చూపించినాం. బట్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒకసారి థియేటర్ని చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తాను అనమాట. లోపల కొన్ని సిట్టింగ్ సీట్లు అనేది చేంజ్ చేసిండ్రు. సో అది చూపిద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, దేవి థియేటర్ని నైన్టీన్ ఎయిటీ వన్లో అయితే ఓపెన్ చేసిండ్రు. కృష్ణంరాజు గారి ట్యాక్సీ డ్రైవర్ తోటి అయితే ఈ థియేటర్ని అయితే ఓపెన్ చేసిన అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట, బాల్కనీకి సంబంధించిన ఎంట్రన్స్ అనమాట. ఇది బాల్కనీకి సంబంధించిన టికెట్ కౌంటర్ అంటే బుకింగ్ కౌంటర్ అనమాట. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ కూడా చూద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. మనకు టూ వీలర్ ఫోర్ వీలర్కి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, దీంట్లో శివ సినిమా వచ్చేసి నాగార్జున అనేది వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది. ఈ థియేటర్లో అయితే చాలా మటుకు అప్పట్లో hundred days one seventy five days అయితే ఆడిన సినిమా అనమాట. ఇది వచ్చేసి క్యాంటీన్ ప్లేస్, మన బాల్కనీ అన్నాం కదా, బాల్కనీకి సంబంధించిన క్యాంటీన్ ప్లేస్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సూపర్ అనమాట. కొంచెం అప్డేట్ అయింది, లిఫ్ట్ ఉంది దీనికి సంబంధించింది. ఇంటర్వెల్లో ఈ వీడియో తీసిన అనమాట. పైన చూస్తున్నారు కదా, శివ ఫోటో ఉంది, నాగార్జున అనేది వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అని చూపిస్తాను చూడండి క్లియర్గా. చూ దానికి సంబంధించిన ఒక ఆల్బమ్ అయితే అక్కడ పెట్టిండ్రు. ఇక్కడికి వచ్చేసినాం అనుకో, మనకి ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి. హండ్రెడ్ డేస్ అంట, ఒకే ఒక్కడు హండ్రెడ్ డేస్ ఆడింది. తర్వాత వచ్చేసి మనకు మిరపకాయ హండ్రెడ్ డేస్ ఆడింది. ఇట్లా చాలా యు యువతరమో యువత సినిమా ఇది. అప్పర్ బాల్కనీకి సంబంధించింది అనమాట. లోపలికి వెళ్దాం మనము. సో సీట్లకు సంబంధించిన అది ఉంటుంది కదా, సీట్కి సంబంధించిన కవర్స్ అయితే చేంజ్ చేసిన అనమాట. ఇక్కడైతే ఇంతకుముందు మనం మన లాస్ట్ వీడియోలో వచ్చేసి కొంచెం వేరే కలర్స్ ఉంటుండే, నాకు అంత ఐడియా లేదు. సో కరెక్ట్ అన్నా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే డ్రిల్ సినిమా నడుస్తుంది, మీ అందరికీ తెలుసు. సో కొత్త హీరో అన్నమాట, దానికి సంబంధించిన సినిమా అయితే నడుస్తుంది. ఇక్కడైతే చాలా పెద్ద థియేటర్ అనమాట, మీ అందరికీ తెలుసు. దీంట్లో సీట్లు వచ్చేసి మొత్తం థర్టీన్ హండ్రెడ్ ప్లస్ సీట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ థియేటర్లో వచ్చేసి. మీ అందరికీ తెలుసు, ఈ థియేటర్లో సౌండ్ అయితే మామూలుగా ఉండదు. సో సౌండ్ అయితే చింపి పడేస్తుంది అనుకో థియేటర్లో అయితే. దీంట్లో మీ అందరికీ తెలుసు, Baahubali one two thousand fifteen release అయింది కదా, అప్పుడు దీన్ని డాల్బీ సౌండ్లోకి అయితే చేంజ్ చేసిండ్రు. అంతకుముందు డిటిఎస్లో ఉంటుండే అనమాట ఈ థియేటర్లో సౌండ్ అయితే. సో చూస్తున్నారు కదా, థియేటర్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. సో మనం ఇప్పుడు పైకి అప్పర్ బాల్కనీ కూడా వెళ్దాము. అక్కడికి వెళ్ళి మీకు అప్పర్ బాల్కనీలో కూడా చూపిస్తాను అనమాట లోపల ఎట్లా ఉందనేది. మన వీడియోలో అయితే ఇప్పటివరకు అయితే నేను మన ఛానల్లో అప్పర్ బాల్కనీ లోవర్ బాల్కనీ అసలు devi Theatre చూపెట్టలేను. సో అందుకోసం ఈరోజు చూపిస్తున్నాను అనమాట. సో థియేటర్ అయితే ఖాళీ ఉంది, ఎందుకంటే కొత్త సినిమా కొత్త వాళ్ళు కాబట్టి సో ప్రేక్షకులు అయితే లేరన్నమాట థియేటర్లో అయితే. సో ఇక్కడైతే సీట్లు చూస్తున్నా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, చాలా బాగుంది అనమాట థియేటర్ అయితే. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే మీరు ఈ థియేటర్లో ఏమేమి సినిమాలు చూసినా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే ఈ థియేటర్లో మీకు ఎంతమందికి సౌండ్ బాగా ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే దేవి థియేటర్లోనే సినిమాలు చూడాలనిపిస్తుంది, ఎందుకంటే సౌండ్ అట్లుంటుంది అనమాట. సౌండ్ అయితే మామూలుగా ఉండదు, సో ఒక రేంజ్లో ఉంటుంది సౌండ్ అయితే. మీ అందరికీ తెలిసిన విషయమే, devi Theatre అంటే సౌండ్కు పేరు లేదు అసలు. ఆర్టీసీ క్రాస్లో కాదు, ఓవరాల్ మన మన స్టేట్లోనే బెస్ట్ సౌండ్ ఇచ్చే థియేటర్ ఏదంటే devi Theatre. మీకు కూడా devi Theatre లేక ఇంకేమైనా థియేటర్ ఉందో కూడా సజెస్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. నాకు తెలిసినంత వరకు మాత్రమే దేవి థియేటర్లోనే సౌండ్ బాగుంటుంది friends. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.